అందరు జై శ్రీరామ్, జై హనుమాన్. ఇప్పుడు మన శ్రీశైలం అడవులో ఉన్నాము. అయితే మెయిన్ పాయింట్ ఏంటంటే వ్యాపారానికి కానీ, మన ఇంట్లో అరకటి కానీ, బరకతి కానీ, చేతబడులు కానీ, ప్రయోగాలు కానీ, చిల్లంగి కానీ, బాణవతి కానీ, ఎటువంటి ప్రయోగాలు కానీ మనకు ఒకటేసారి మన వ్యాపారం మంచిగా పెట్టుకుని ఒకటేసారి కిందికి డౌన్ అయిపోవడం కానీ, ప్రతి ఒక్కటి దేవతలను కూడా వశం చేసుకునే మూలిక నెమలి జుట్టు ఆకు. ఇది దొరకడం చాలా కష్టము. మనకు బండ సెరకలలో దొరుకుతుంది. శ్రీశైలంలో మనం చూస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కటి మనకు తెలిసిన అన్ని ప్రతి ఒక్కటి మీకు షేర్ చేస్తున్నా. ఎవరైతే మొట్టమొదటి నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకోటి ఆ జుట్టు చెట్టు అనేది ఎట్లుంటుంది అనేది చూపిద్దా. ఇగో ఇట్లా బండకు ఉంటుంది. మెల్ల దిగు, కింద వాడు జాగ్రత్త, క్లియర్ చూపి మంచిగా నీట్గా. బైక్ లేవుగా క్లియర్ కనబడదా? ఈ నెమలి జుట్టాకు చాలా పవిత్రమైనది. దీన్ని అమావాస్య రోజు కానీ పౌర్ణమి నాడు కానీ తీసుకొని మన ఇంటికి ఇప్పుడు ఎల్లమ్మ గద్దె, మల్లన్న గద్దె, పోషమ్మ గద్దెలు ఇంటే ఏ దేవుడు ఉండని ఆ దేవుని దగ్గర ఇది తీసుకొని అనామాతం మీరు ఏం చేయాలి, దేవుని దగ్గర పెట్టుకొని నిష్ట నియమాలతోటి మంచిగా పూజ చేసుకుని, ఇప్పుడు రేణుకాయలు ఎల్లమ్మ ఉన్నది, ఆమె కావాల్సిన పంచపరమన్నాలు వండి పెట్టి వేరు ముక్క గద్దె కిందనైనా లేకపోతే గద్దె మీదనైనా మంచిగా పెట్టి పెట్టుకున్నట్టయితే పీట లేని వాళ్ళకి పీట నడుస్తుంది. మళ్ళీ జనాలు వెనక జనవశీకరణం ఉంటుంది, ధనవశీకరణం ఉంటుంది, వ్యాపారం మంచిగా నడుస్తుంది. ఎప్పుడైతే డల్లు ఉన్నదో షాపు, ఆ షాపులు కూడా నెంబర్ వన్గా పనిచేస్తుంది. అంటే చాలా అరుదైన ఒక నెమలి పంచ చెట్టు దేవాన దేవతలే వశమవుతారు అంటే అది ఎంత పవర్ఫుల్ అర్థం చేసుకొని, వానకాలం కానీ ఎండాకాలం కానీ ఏ కాలం అనున్న నీళ్లు లేకుండా బతుకుతుంది. బండ సెరకలు పెరిగిన చెట్టు చాలా రేర్గా దొరుకుతుంది. ఇది ఏంటంటే దొరికినప్పుడు దాన్ని యూజ్ చేయడం అంటే మామూలుగా తీసుకుపోవాలి. మీకు ఒకవేళ వ్యాపారం బాగాలేదు, వ్యాపారం నడుస్తలేదు, ఆ మూలికను తీసుకొని పసుపు కుంకుమ ఇంత పాలతో ఆవు పాలతో వేరుతో సహా చెట్టుని కడిగి ఒక ఎర్ర బట్టలు మీరు కట్టుకున్నట్టయితే వ్యాపార వృద్ధి అద్భుతంగా జరుగుతుంది. ఎప్పటికీ నువ్వు పది ఇరవై రూపాయల దంద ఏది ఎన్ని అయితే తెలియదు. అంటే వశీకరణం అట్టుంటుంది. దానివల్ల ధనాకర్షణ, జనాకర్షణ చాలా నెంబర్ వన్. ఇప్పుడు కొంతమందికి శివాలు ఊగుతారు, పీట నడవది, ఎవడో కట్టలేస్తారు, ఆ ఇంటికి కట్టేయడం వల్ల ఇల్లంతా ఆగమైపోతుంది, మనకు ఎన్నో ఇబ్బందులు పడతాం. అలాంటప్పుడు ఇలాంటి మూలికలు తీసుకొని మన ఇంటి ఇష్టదేవత ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఇప్పుడు గద్దె చేసుకుంటే గద్దెలు పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక గురిగిలేసి దాంట్లో పసుపుని పెట్టినా కూడా ఆ పసుపు పొట్టు ఎవరు పెట్టినా వాళ్ళు వశమవుతారు. అంతే, అంత నెంబర్ వన్గా పనిచేస్తుంది నెమలి జుట్టాకంటే మామూలు విషయం కాదు. చాలా విధాలు దొరికిన వాళ్ళు తెచ్చుకొని చాలా ఉంటుంది, దొరకదంటూ ఏముండదు, దేవులంటే అన్ని దొరుకుతుంది. క్లియర్ చూసుకోండి. ఇంకోటి వ్యాపారం చేతబడులు, చేతబడులు ఎవరైనా జరుగుతారు, చేతబడులు జరుగుతున్నాయి, చాలా ఇబ్బందికరమవుతున్నాయి, ఎక్కడ పోయినా ఏ మాంత్రికుడు పోయినా ఏడి పోయినా మాకు సెట్ అవుతలే అంటారు కదా. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే ఇదే వేరుని మంచి పసుపు కుంకుమ మనకు ఒక సెంటు స్మెల్ వచ్చే సెంటు దాంట్లో వేసి తాయెత్తులు కానీ బంగారు కానీ ఎండిది కానీ రాగిది కానీ, అలా ఏది నెంబర్ వన్ అంటే రాగిది నెంబర్ వన్. అలా పెట్టుకున్నట్టయితే ఎటువంటి ప్రయోగాలు కానీ దిష్టి కానీ ఏడుపు కానీ ఎవడైనా ప్రయోగం చేసినా కూడా తలగదు, రిటర్న్ వానిటికి పోతుంది. అదొకటి. ఇంకోటి వ్యాపారానికి నేను చెప్పిన ప్రకారంగా చేసుకోండి. మీకు కార్యసిద్ధి కావాలి, ఎటు పోయినా ఏ పనులు అవుతలేవు, ఏమైనా ఇల్లు పాడైపోను. అయితే మీ వ్యాపారానికి కానీ మీకు ఎప్పుడైనా ఇబ్బంది అయిపోతే ఇప్పుడు అనుకున్న పనులు కావు, పని దగ్గర పోతాము, ఆ పని దగ్గరికి పోయినా కూడా పనులు కావు, కానప్పుడు కూడా ఈ వేరు దగ్గర పెట్టుకుని పోతే అనుకున్న పనులు కూడా అవుతాయి. ఇది నెంబర్ వన్ మూలిక, మీకు అందుబాటులో దొరుకుతూ తెచ్చుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్. దీని ఏం.